అందరికీ నమస్కారం అండి. నా పేరు PALAPARTHI SRINIVAS, Jangareddygudem J R G digital network managing డైరెక్టర్ని. అలాగే బీసీఎన్ నెట్వర్క్ ద్వారా, డిజిటల్ నెట్వర్క్ ద్వారా మీకు ప్రసారాలు ఇవ్వడం జరుగుతుంది. నేను గత ముప్పై మూడేళ్ల క్రితం కేబుల్ టీవీ వ్యవస్థ అనేది ఏర్పాటు చేసి ఇప్పుడు అది ఎనిమిది మండలాలకు ప్రసారం అయ్యి మీ యొక్క అందరి ఆదరాభిమానాలను పొందుతూ ఉన్నాం. మా ప్రతి ఊర్లోనూ మాకు కేబుల్ ఆపరేటర్, అలాగే జంగాల కేబుల్ ఆపరేటర్ల సహాయ సహకారాలతో కూడా ఈ వ్యవస్థను నడపగలుగుతున్నాం. ఈ మధ్యకాలంలో ఇంటర్నెట్ను కూడా అందులో ఇంక్లూడ్ చేశాం. మీరు మీరు ఇస్తున్న ప్రోత్సాహానికి తగ్గట్టుగా మీ ఛానల్స్ పెంచుకుంటూ, లోకల్ ఛానల్లో క్వాలిటీ పెంచుకుంటూ, local channel news, entertainment, live program అన్నీ చేసుకుంటూ క్వాలిటీ ఐటమ్స్, క్వాలిటీ ఛానల్స్ ఇవ్వడం వల్ల ఈ రోజున మేము ఈ రేట్లతో మా మా ఆపరేటర్స్ అందరూ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఇచ్చే సహకారంతో వాళ్ళ ఫ్యామిలీని పోషించుకుంటూ నిలబడి ఆయా గ్రామాల్లో ఆ ప్రాంతాల్లో ఉన్నారు. అయితే ఇప్పుడు కొత్తగా అనేక నెట్వర్క్లు వచ్చి క్వాలిటీ తక్కువతో తక్కువ రేట్లకే ఇస్తామంటూ చెప్పి బయలుదేరుతూ మీ దగ్గరున్న బాక్స్ని తీసి ఆ బాక్స్ని తగిలించడం జరుగుతుంది. ఆ బాక్స్ వెనక్కి పట్టుకెళ్ళిపోతుంది. దయచేసి మీ బాక్స్ చాలా కాస్ట్లీ వస్తువా, వాళ్ళు ఇచ్చే చాలా చీప్ క్వాలిటీ బాక్స్. ఖచ్చితంగా రెండు బాక్సులు పెట్టినప్పుడు క్వాలిటీ చూపించిన క్వాలిటీ చాలా తక్కువగా ఉంటుంది మన బీసీఎన్ బాక్స్తో చూసినప్పుడు. మీకు కావాలంటే అంతకే కావాలంటే రేటు తక్కువలో వస్తుందని అనుకుంటే మన దగ్గర కూడా నూట అరవై రూపాయలకి నుంచి ప్రారంభించే ప్యాకేజీలు ఉన్నాయి. కేవలం నెలకు నూట అరవై రూపాయలకే ఉన్నాయి. ఒకవేళ అప్పటికీ కూడా మేము ఆ ఛానల్ వేసుకుంటే మీ బాక్స్ మీ దగ్గరే ఉంచుకోండి. మళ్ళీ రేపు ఎప్పుడైనా అది నచ్చక మీరు మళ్ళీ మా నెట్వర్క్, మా ప్రసారాలు కావాలన్నప్పుడు మీ దగ్గర ఖచ్చితంగా బాక్స్ ఉండవలసి వస్తుంది. అది ఆ రోజుల్లో మీరు పాతిక వందల రూపాయలు పెట్టుకున్నది. అది హైలీ క్వాలిటీ వస్తువులు. మీకు తెలుసు చాలా వస్తువులు పూర్వం ఉన్నంత స్ట్రాంగ్నెస్ లేవు. ఇప్పుడు అదే కంపెనీ వస్తువులు దిగినా కూడా పూర్వం ఉన్న మెటీరియల్ వాడట్లేదు, ఆ స్ట్రాంగ్నెస్ రావట్లేదు. అలాగే ఆ రోజులు మీరు కొన్న క్వాలిటీ విషయంలో కానీ, ఆడియో విషయంలో కానీ, బాక్స్ రిపేర్లు రావడం విషయంలో కానీ చాలా స్ట్రాంగ్ నెట్వర్క్. అందుకని దయచేసి మీరు ఎవరు బాక్సులు వెనక్కి ఇవ్వద్దు. అలాగే మీకు మీ మా ఏరియాలో అక్కడక్కడ ఒక ఆపరేటర్, ఇద్దరు ఆపరేటర్లు మా బాక్సులు తీసి వేరే బాక్సులు తగిలిస్తున్నారని మా నోటీసులో వచ్చింది. మీరు ఇవ్వకండి. ఒకవేళ మా ఆపరేటర్ అక్కడ మీకు బీసీఎన్ సర్వీస్ ఇవ్వకపోతే కనుక వెంటనే నేను మాట్లాడుతున్న కింద ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్ కాల్ చేస్తే కనుక మీరు మీకు బీసీఎన్ సిగ్నల్ అక్కడ ఆ ఏరియాలో ఆ ప్రాంతాల్లో ఇస్తాము. వీలైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మా ఆపరేటర్ ద్వారా సర్వీస్ చేస్తాము అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న ఆపరేటర్తో. లేకపోతున్న పక్షంలో స్వయంగా మా టీము మా జంగాడు నుంచి వచ్చి ఆయా గ్రామం కావచ్చు, ప్రాంతంలో కావచ్చు, ఖచ్చితంగా పెట్టుబడి పెట్టి బీసీఎన్ ప్రసారాలు ఇవ్వడం జరుగుతుంది. మీకు చెబుతున్నాము, ప్రసారాలు ఎక్కడ ఆపలేదు, కంటిన్యూగా వస్తున్నాయి. ఇంటర్నెట్ కూడా ఇచ్చాము. రాబోయే రోజుల్లో మీకు నూట అరవై రూపాయల ప్యాకేజ్ ఉందని చెప్పాను మీకు, అది గమనించండి. తక్కువలో కావాలంటే కనుక ప్యాకేజ్ రేట్లు అయితే బాక్స్ ఆల్రెడీ మీ దగ్గర ఉంది, కొత్తగా వాళ్ళ దగ్గర బాక్స్ కావాల్సిన అవసరం మీకు ఏముంది? ఇది కాస్ట్లీ బాక్సు, అది చాలా తక్కువ కాస్ట్లు. అలాగే ఎవరి దగ్గర తెలుసుకోండి ముందు అసలు ఆ క్వాలిటీ ఎలా ఉంది, జంగాల్లో ఎన్ని కనెక్షన్లు ఇచ్చారు, ఏంటి అది నిలబడేది కాదా అని తెలుసుకున్నాక కానీ మీరు ఎవరికి ప్రామిస్ చేయకండి. ఆరు నెలలు మూడు నెలలు బిల్లు కట్టవలసిన అవసరం లేదు.
ఏ నెలకల్లా ఆ నెల బిల్లు కట్టుకోవచ్చు కేబుల్ టీవీ బిల్లు. అది ఇంటర్నెట్లో అంటే ఒక ఐదు నెలలకి బిల్లు కడితే ఆరు నెలలు ఒక నెల ఎక్స్ట్రా వస్తూ ఉంటుంది బోనస్. సో అలాంటివి ఉంటాయి కానీ కేబుల్ టీవీ వ్యవస్థలో అలాంటివి లేదు. దయచేసి మీరెవరు మోసపోవద్దని, మేము ప్రసారం అందించడానికి జంగారు నుంచి ఎంత దూరమైనా సరే మాకున్న విలేజెస్కి మేము రెడీగా ఉన్నాం తెలియజేస్తూ ఈ క్రింది నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవాలని కోరుతున్నాను. అందరూ సహకరించాలి.